హలో యస్, మనం లాస్ట్ వీడియోలో ఏం మాట్లాడుకున్నామంటే కౌరవులు మరియు పాండవులు తమ గురువు ద్రోణాచార్యుడి దగ్గర విద్యను ఎలా అభ్యసించారనేది మాట్లాడుకున్నాం. అయితే అందులో చివరగా ఏకలవ్యుడు తమ గురువు అడిగారని తమ బొటనవేలుని ఇచ్చేస్తారు గు గురువు ఆదేశాన్ని. అయితే ఈ విధంగా జరిగిన తర్వాత గురువు ద్రోణాచార్యుడు మరియు అర్జునుడు, అక్కడున్న దుర్యోధనుడు, అశ్వత్థామ అందరూ చాలా బాధపడతారు. ఎందుకంటే ద్రోణాచార్యుడు ఏకలవ్యుడి దగ్గర అలా బొటనవేలును అడగడం, గురువుగా ఆదేశించడం అనేది వాళ్ళందరికీ చాలా బాధాకరం అనిపిస్తుంది. అతను ఎందుకు ఈ విధంగా చేశాడనేది ఎవరికి కూడా అర్థం కాదు. అయితే దుర్యోధనుడు మాత్రం చాలా కోపంగా ఉంటాడు అర్జునుడి పైన. ఎందుకంటే అర్జునుడితో సమానంగా అక్కడ ధనుర్విద్యలో, ధనుర్విద్య అంటే బాణం సంధించే విద్యలో ఎక్స్పర్ట్గా ఏకలవ్యుడు ఉంటాడు. అంటే అర్జునుడిలాగా ధనుర్విద్యలో కౌరవులలో ఎవరు ఉండరు, అయితే పాండవులలో కూడా ఎవరు ఉండరు. అయితే ఏకలవ్యుడు మాత్రం అలా చేయడం దుర్యోధనుడికి నచ్చుతుంది, కానీ ద్రోణాచార్యుడికి మాత్రం అలా ఇష్టం ఉండదు. ఎందుకనేది నేను చెప్తాను. అయితే అలా ద్రోణాచార్యుడు బొటనవేలును ఏకలవ్యుడి దగ్గర తీసుకోవడం, ద్రోణాచార్యుడు మరియు ఇలా చేయడం దుర్యోధనుడు మరియు అశ్వత్థామ అక్కడున్న వాళ్ళందరూ కూడా బాధాకరమైనదిగా వాళ్ళు భావిస్తారు. ఎందుకని ఎందుకని ఇలా చేసావని వాళ్ళు ఆయనకి ద్రోణాచార్యుడికి అడుగుదామని అనుకుంటారు, కానీ అడగరు. అయితే ద్రోణాచార్యుడు మాత్రం ఏకలవ్యుడి దగ్గర బొటనవేలును తీసుకొని తమ రాజ్యమైన మగధకు వెళ్ళిపోమని అంటాడు. అయితే ఏకలవ్యుడు విద్యను బాగా నేర్చుకుంటాడు. అయితే ఎక్కడా కూడా ప్రయోగించడు. అయితే ఆయన గురువు లేకుండానే విద్యను బాగా నేర్చుకొని ఎక్కడా ప్రయోగించకుండా బొటనవేలును ఇచ్చేస్తాడు. అయితే ద్రోణాచార్యుడు కూడా తన తన ఆలోచన ప్రకారమే అతను ఎక్కడా కూడా విద్యను ప్రయోగించరాదని చెప్పేసి బొటనవేలును అడిగి తన ధనుర్విద్యను తనకు ది దూరం చేస్తాడు. అయితే ఈ వి ఈ విధంగా చేయడం అనేది అందరి విద్యార్థులకు బాధ అనిపిస్తుంది. అక్కడ ఉన్న అర్జునుడు కూడా చాలా బాధపడతాడు. తమ గురువు ఎందుకు ఇలా చేశాడనేది ఎవరు కూడా అర్థం కాదు. అయితే అర్జునుడు చాలా బాధగా కూర్చుంటాడు. అతని దగ్గరికి దుర్యోధనుడు మరియు అశ్వత్థామ వెళ్ళి అర్జునుడికి ఈ విధంగా అంటారు, నీకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది కదా, నీతో సమానమైన ఏకలవ్యుడి దగ్గర అతని ధనుర్విద్యను దూరం చేసేలాగా మన దుర్యోధనుడు తన తన బొటనవేలును అడిగి తీసుకున్నాడు కాబట్టి ఇప్పుడు నీతో పాటు ఉండే ధనుర్విద్యతో సమానమైన ఏకలవ్యుడు ఇంకా నీకు పోటీగా ఉండడు కాబట్టి నీకు చాలా సంతోషంగా ఉంది కదా అని అర్జునుడికి అంటారు. నీ వల్ల ఒకడు ఒక బాలుడు ఈ విధంగా నొప్పిని భరించడము, అతని విద్యను కోల్పోవడం అనేది చాలా దుర్మార్గంగా అనిపించట్లేదా అని దుర్యోధనుడు మరియు అశ్వత్థామ అని మాట్లాడతారు. అయితే అర్జునుడు, నేను అలా చేయమని గురువుగారికి నేనేమి చెప్పలేదు, గురువుగారు అలా ఎందుకు చేస్తారో కూడా నాకు తెలియదు, కానీ నేను నేను వెంటనే వెళ్ళి గురువుగారికి అడుగుతాను అని చెప్పేసి అర్జునుడు వెంటనే వెళ్ళి ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళి అడుగుతాడన్నట్టు. గురువుగారు, మీరు ఈ విధంగా ఎందుకు చేశారు, మీకు మా పైన నమ్మకం లేదా, మా పైన మీకు నమ్మకం లేదా, మేము విద్యను ఖచ్చితంగా అభ్యసిస్తామని మా పైన నమ్మకం లేదా, మాతో సమానమైన మాతో పోటీ పడే అయిన విద్యార్థిని అలా దానంగా వేలు తీసుకోవడము, అలా వాళ్ళ విద్యను నుంచి దూరం చేయడం అనేది కరెక్ట్ కాదు కదా అని అర్జునుడు అడుగుతాడు. అయితే ద్రోణాచార్యుడు మాత్రం ఈ విధంగా సమాధానం చెప్తాడు. గురువు ఏవే ఏ గురువు ఎప్పుడు చేసినా విద్యార్థుల మంచి కొరకే చేస్తాడు. అయితే నేను కురురాజ్య వంశం కోసం ఈ విధంగా చేశాను. అయితే నేను కురురాజ్యంకి సంబంధించిన పుత్రులకు విద్యను అభ్యసిస్తున్నాను కాబట్టి మిగతా ఎవ్వరు కూడా వారికి శత్రువులుగా ఉండరాదు. వారి శత్రువులు మీలాగా విద్యను అభ్యసిస్తే మీకు నష్టం జరుగుతుంది. నేను కురురాజ్యానికి గురువును కాబట్టి వాళ్ళ వాళ్ళకి విశ్వాసంగా ఉండాలి కాబట్టి నేను ఇలా గురువు స్థానంలో ఉండి ఇలా చేశాను అంటాడు. అయితే అర్జునుడు మాత్రం ఇలా అంటాడు అన్నట్టు, మీరు ఒక గురువుగా గురురాజ్యానికి మంచినే చేస్తారు, కానీ మీ పైన ఉన్న కళంకాన్ని ఎలా నిర్మూలిస్తారు మరియు అతని అతని విద్యను మీరు దూరం చేశారు కదా అంటే, అతను కురురాజ్యానికి శత్రురాజ్యమైన మగధకు చెందినవాడు. అయితే అతను మీలాగా సమానంగా విద్యను నేర్చుకుంటే మీకు శత్రురాజ్యమై ఉండి మిమ్మల్ని ఓడించడానికి ట్రై చేస్తాడు. కాబట్టి మిమ్ మీకు శత్రురాజ్యమైన మగధకు సంబంధించిన బాలుడు నా దగ్గర నుంచి విద్యను అభ్యసించడం గురువుగా నాకు మంచిది కాదు, అది నా కర్తవ్యం కాదు, కాబట్టి నేను అలా చేశాను, నేను చేసింది కరెక్టే అని చెప్పేసి గురువుగారు అంటారు. అయితే అర్జునుడు మాత్రం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే తర్వాత ఇంకా అక్కడికి కర్ణుడు వస్తాడన్నట్టు. కర్ణుడు గురించి మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. కర్ణుడు ఎవరి ఎవరో కాదు, ఈ పాండవులలో పాండవులకు అన్న అవుతాడు, వీళ్ళందరిలో పెద్దవాడు. అయితే అక్కడికి వచ్చి విద్య నేర్చుకోవడానికి ద్రోణాచార్యుడికి అడుగుతాడు. అయితే ద్రోణాచార్యుడు మాత్రం దానికి నిరాకరిస్తాడు. అయితే ఎందుకు నిరాకరించాడు, అయితే కర్ణుడు ఎలా జన్మించాడు, ద్రోణాచార్యుడు విద్యను బోధించడానికి ఎందుకు నిరాకరించాడు అనే వాటి గురించి మాట్లాడుకుందాం నెక్స్ట్ వీడియోలో. ఈ వీడియోలో మాత్రం ఏకలవ్యుడి దగ్గర ద్రోణాచార్యుడు ఎందుకు బొటనవేలును అడిగాడనేది నేను క్లియర్గా చెప్పాను. సో సో మీకు అర్థమయ్యే ఉంటుందని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో కోసం మీరు వెయిట్ చేస్తూ ఉంటారని కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కర్ణుడు ఎందుకు కర్ణుడిని ఎందుకు ద్రోణాచార్యుడు అంగీకరించలేదు అనే విషయాల గురించి మాట్లాడుకుందాము. అయితే కర్ణుడు మరి ఎవరి దగ్గర విద్య నేర్చుకున్నాడు, అతను ఎలా ఎక్స్పర్ట్ అయ్యాడు అని చెప్పేసి అలాంటి విషయాలను నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. అప్పటి వరకు మీరు నా వీడియో కోసం ఎదురు చూస్తూ ఉంటారని, మీకోసం నేను ఇలా మంచి మంచి వీడియోలు చేస్తానని చెప్తూ అప్పటి వరకు బాయ్ బాయ్.